నోటికి ప్లాస్టర్ వేసుకుని కావ్య అయితే రాజు దగ్గరికి కాఫీ ఇవ్వడానికి వెళ్తూ ఉంటుంది. అది చూసి రాజు ఒకసారిగా షాక్ అయ్యి ఏంటి ఏంటి అవతారం అని అంటూ ఉంటాడు. ఆ మాటలకి కావ్య అయితే ఇలా అంటూ ఉంటుంది, మీరే కదండి నైటు అడ్డగోలుగా వాదిస్తాను అని అన్నారు, అందుకే నోటికి ఇది అంటూ అంటూ ఉంటుంది. ఆ మాటకి తీయని చెప్పి తీస్తాడు. తీసిన తర్వాత మీరు అన్ని మాటలన్నీ గుర్తుంచుకొని వాటికి అవన్నీ మార్చుకుంటానండి, మీకు నేను ఇప్పుడు అప్పలమ్మలా కనిపించను, నీట్గా కనిపిస్తాను, అడ్డగోలుగా వాదించడం మానేస్తాను అని అంటూ ఉంటాడు. ఇవన్నీ ఎక్కడ నేర్చుకుంటావే అని అంటూ ఉంటాడు రాజు. నా కింద తరం వాళ్ళు ఉన్నారు కదండి, వాళ్ళ దగ్గర నేను నేర్చుకుంటాను. ఒక రుద్రాణిలాగా, ఝాన్సీ రాణిలాగా, కాళికామాతలాగా, వీళ్ళందరిలాగా మీ మీద పోరాటం చేసి మీరు నువ్వే నా భార్యవి అని అనేటట్లుగా చేసుకుంటాను అండి అని అంటూ ఉంటుంది. ఆ మాటలని రాజు విని నువ్వెన్ని చేసినా నేను నిన్ను భార్యగా స్వీకరించను అని అంటూ ఉంటాడు. ఆ మాటలకి మీరు నాలో చూపిన లోపాలు ఇవే కదా, ఇవన్నీ నేను మార్చుకుంటాను, మార్చుకొని మీకు మీరే మీ నోటితోనే మీరు నువ్వు నా భార్యవు కావ్య అనేటట్లుగా చేసుకుంటాను, అది కూడా నెల రోజుల్లోనే చేసుకుంటాను అని అంటూ ఉంటుంది. ఆ మాటలకి రాజు అయితే ఏం చేస్తావో చేసుకోపో అంటే నిజంగా మీరు ఒప్పుకుంటారులేండి అని అనుకుని కావ్య అయితే ఛాలెంజ్ విసురుతూ ఉంటుంది.